Andhra Pradesh వ్యాప్తంగా అల్పపీడన ప్రభావంతో తీవ్ర వర్షాలు కురుస్తున్న పరిస్థితి, వర్షాలు కాస్త వరదలుగా మారిన పరిస్థితి. ఈ నేపథ్యంలో తీర ప్రాంత ప్రజలంతా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం చొరవ తీసుకొని వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం అయితే చేస్తోంది. అయితే ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కృష్ణా నదికి మాత్రం వరద ఉధృతి పోటెత్తుతున్న పరిస్థితి. ప్రకాశం బ్యారేజ్ వద్ద కృష్ణా నదికి రెండవ ప్రమాదక హెచ్చరికను జారీ చేశారు అధికారులు. అక్కడున్న గేట్లన్నింటినీ ఎత్తివేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి అయితే ఏర్పడింది. అలాగే తీర ప్రాంత ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే పనిలో అయితే అధికారులు నిమగ్నమయ్యారు. అయితే ఈ నేపథ్యంలో ఏదైతే విజయవాడలో కృష్ణలంక ప్రాంతం అనేది వరద ముంపుకు ప్రధానంగా చెబుతూ ఉంటారు. అయితే గత ప్రభుత్వ హయాంలో, వైసీపీ హయాంలో అక్కడ రిటైనింగ్ వాల్ను నిర్మించడం ద్వారా దాదాపు ఎనభై వేల మంది ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించకపోయినప్పటికీ కూడా సురక్షితంగా ఉన్న పరిస్థితి. ఏదైతే గత ప్రభుత్వ వైఎస్ఆర్సీపీ సర్కార్ ముందు చూపుతో ఈ రిటైనింగ్ వాల్ను నిర్మించడం జరిగింది కృష్ణలంక ప్రాంతంలో. దీంతో వారంతా కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా వాళ్ళ గృహాల్లోనే వారు సురక్షితంగా ఉన్నారనమాట. ఏదైతే కృష్ణానది వెంబడి పద్మావతి ఘాట్ నుండి యనమల కుదురు వరకు మూడు దశల్లో ఐదు పాయింట్ ఆరు ఆరు కిలోమీటర్ల పొడవున రిటైనింగ్ వాల్ను మూడు అడుగుల వెడల్పు, పద్దెనిమిది మీటర్ల లోతున, ఎనిమిది పాయింట్ తొమ్మిది మీటర్ల ఎత్తులో కాంక్రీట్ రిటైనింగ్ వాల్ను జగన్ సర్కార్ నిర్మించడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడున్న ప్రజలంతా కూడా సురక్షితంగా ఉన్నారు ఇంత వరదల్లో కూడా. ఈ నేపథ్యంలో ఆ మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో తన పర్యటనను ముగించుకొని విజయవాడలో ఉన్న కృష్ణలంకలో ఆ ఏదైతే తన హయాంలో నిర్మించబడిందో కాంక్రీట్ రిటైనింగ్ వాల్ను పరిశీలిద్దామని, అలాగే అక్కడున్న ప్రజల స్పందన తెలుసుకుందామని చెప్పి, అలాగే వరద ఏ విధంగా ఉంది, వరద ముంపులో ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, వారికి ధైర్యం చెప్పే దిశగా జగన్ అయితే అక్కడికి చేరుకోవడం జరిగింది. అక్కడ ఏదైతే ఏ ఏ ఏరియాస్లో ప్రజలు సురక్షితంగా ఉన్నారో ఒకసారి మనం చూసుకుంటే Krishnalanka, Ranigarithota, Ramalingeswara Nagar, Kotinagar, police colony, Ranadive Nagar, Gautami Nagar, Chalasani Nagar, Nehru Nagar, Balaji Nagar, Geetanagar, Dwaraka Nagar, Bhramarambapuram, అలాగే తారక రామానగర్. ఈ మొత్తం ఏరియాస్ కృష్ణలంక పరిసర ప్రాంతాలన్నమాట. దాదాపు ఎనభై వేల మంది ఈ రోజు ఆ రిటైనింగ్ వాల్ ద్వారా సురక్షితంగా ఉన్నారు. దీంతో అక్కడున్న ప్రజలంతా మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు చెబుతున్న పరిస్థితి.